ఆడుతూ పాడుతూ చదువుకోవాల్సిన ఆ బాలికపై విధి చిన్నచూపు చూసింది. వింత ఆరోగ్య సమస్యతో ఇంటికే పరిమితమయ్యేలా చేసింది. వైఎస్ఆర్ జిల్లా ప్రొద్దుటూరు మండలం మీనాపురానికి చెందిన మునిలక్ష్మమ్మ, మల్లికార్జున దంపతుల కుమార్తె కీర్తనను వింత సమస్య పీడిస్తోంది. పదకొండేళ్ల కీర్తన కొన్ని నెలల క్రితం బడి నుంచి ఇంటికొస్తుండగా బైక్ ఢీకొట్టింది. బాలిక గడ్డానికి గాయం కాగా ఓ ఆర్ఎంపీ వైద్యుడికి చూపించారు. ఆయన కుట్లు వేసి వైద్యం చేశారు. కొన్ని రోజుల తర్వాత గడ్డం కింద ఓ గడ్డ ఏర్పడి పెరుగుతూ వచ్చింది. కొన్ని చోట్ల ఎన్ని చోట్ల తిరిగి చూపించినా నయం కాలేదు. గాయమైనప్పుడు ఇచ్చిన సూది మందు వికటించడం వల్లే గడ్డ ఏర్పడిందని వైద్యులు తెలిపారు. చెన్నై ఆసుపత్రిలో శస్త్రచికిత్సకు ఏర్పాటు చేసిన వైద్యులు ఆఖర్లో మా వల్ల కాదంటూ చేతులెత్తేశారు. ఇప్పటికే సుమారు ఐదు లక్షలు ఖర్చు పెట్టినట్లు బాలిక కుటుంబ సభ్యులు వాపోతున్నారు. బాలిక తండ్రి మరణించగా తల్లి అప్పు చేసి మరీ బాలికకు చికిత్స చేయించినా ఫలితం దక్కలేదు. తల్లి అప్పుల పాలవడంతో బాలిక అమ్మమ్మ తాతయ్యల దగ్గర ఉంటోంది. గడ్డ వల్ల బడికి వెళ్ళలేకపోతున్నానని బాలిక ఆవేదన చెందుతోంది. దాతలు ఎవరైనా శస్త్రచికిత్సకు సహాయం చేస్తే బడికి వెళ్ళి చదువుకుంటానని కీర్తన చెబుతోంది.
నేను ఆడుకుంటా అంటే సడన్గా వచ్చినాడు. నేను అవతలకి పోతా అంటే అవతలకి వచ్చిన, పరిగెడతా అంటే సడన్గా వచ్చి గుద్దించినాడు రాయి మీద పడినా. వాళ్ళందరూ వచ్చి హాస్పిటల్కి తీసుకొని పోయినారు. ఆడ నాకు మత్తు సూది వేయకోకుండా కుట్లు వేసినారు. ఆ తర్వాత ఇంకా మెల్లిగా ఇవతల వచ్చింది. మెల్లిగా ఇవతల వచ్చి మళ్ళీ ఆ తర్వాత ఇవతల వచ్చింది. ఇవతల వచ్చి మళ్ళీ అట్నట్నే ఈడొచ్చింది. అట్లా ఐదు నెలలు ఆరు నెలలు అట్లా అయింది. తగ్గలే, అట్ట పెరగలే, అట్నే ఉంది. చెన్నైకి, నెల్లూరుకి, కడప అట్లా పోయినాం. ఏమన్నా కొట్టుకుంటే నొప్పి ఉంటుంది. ఈ తగ్గితే నాకు పోవాలని ఉంది. ఆ స్కూల్ తగ్గాలని ఎంతో ప్రయత్నిస్తున్నాం. ఈ తగ్గితే నేను పోవాలని ఉండ.
పిల్లకు మూడు దావల కాడ పడి యాక్సిడెంట్ అయినది, కుట్లేసి ప్రాబ్లం వచ్చింది. చెన్నైకి పోయినాము, నెల్లూరుకి పోయినాం, కడప పోయినాం. ఇప్పుడు నాలుగైదు లక్షలు ఖర్చు అయింది. అప్పు చేసుకునేది వాళ్ళమ్మ. దాతలు ఎవరన్నా సాయం చేస్తే మేము ఇంత పెట్టుకొని చేస్తాం.
ఏం చేసేదానికి కుదరలేదు సార్. మేము మూడు తావల కడవన్నీ అది ఇంకా మేము అప్పటి నుంచి ఇంకా లెక్కంతా ఐదు లక్షలు పెట్టుకొని ఖర్చు పెట్టుకున్నాం. ఇంకా కాక ఇంక మా దగ్గర లేక మేము చేయలే. ఇంకా వాళ్ళ నాయన లేడు, వాళ్ళమ్మ ఇప్పటికే మూడు లక్షల బాకింది. ఇంకా ఆ బాకీ తీర్చుకుంటుంది, ఈ పాపకు పెట్టుకుంటుంది. ఇంకా ఏం పెట్టుకోలేదని మేము ఇంకా సాలిచ్చినాం. ఎవరన్నా సాయం చేస్తే ఒకవేళ చేయించుకుంటాం, లేకుంటే అట్టే ఉంటుంది. మా దగ్గర లేదు. డాక్టర్ వల్లనే వచ్చింది అది, లేకుంటే ఇవాళకి ఏం లేదు. ఆ కుట్ల పాపలం ఎట్టెట్ట చేసినారో ఏం కొత్త తెలియదు. ఇంకా మేము చూపించినాము, ఇంకా ఎక్కడ దొరకపోయినా దేశం అంతా తిప్పినాము. ఇంకా కాదు అని అంటే ఇంకా సాలించుకొని ఇంకా ఉండాం. ఇంకా డబ్బు అంతా అయిపు చేసుకొని ఇంకా ఇప్పుడు వాళ్ళమ్మ లెక్క ఏడ తీసుకొచ్చి కడుతుంది.